నమస్కారం అండి. మనం ఇప్పుడు మాదిరెడ్డి సులోచన గారు రచించిన అనుభవం అనే కథను విందామా? అనుభవం నేర్పిన పాఠాలు ఏ కళాశాలలు నేర్పవని అంటారు. అది అక్షరాలా నిజం. జీవితం అంటే అమ్మా నాన్నలు కష్టపడి పంపిన డబ్బు ఖర్చు పెట్టడమేనని కొన్నాళ్ళు అనుకున్నాను. అందం ఉంది కాబట్టి అందానికి తగిన భార్య వస్తే ఆనందించటమే జీవితమని కొన్నాళ్ళు అనుకున్నాను. అలాగే భారీ కట్న కానుకలతో అందచందాలు సంతరించుకున్న నా భార్య రేణు ఆనందపు లోతుల్ని చూపింది. నా భార్యను చూశాక నాకు బలమైన అభిప్రాయం ఏర్పడింది. భార్య అనే పదానికి వ్యాఖ్యాత మా రేణు. ఆమె నా సహాయం లేనిదే బ్రతకలేదని తెలిపినప్పుడు నా ఆనందం అంతా ఇంతా కాదు. అందరి స్త్రీలలా కాదు మా రేణు. నేను కాకిని చూపి తెలుపు కదూ అంటే అవును అంటుంది. నాకన్నీ ఉన్నాయి, అనుభవం లేదని అన్నా వదినా అంటారు. వాళ్లకు మహా అనుభవం ఉన్నట్టు. నాకు కొన్ని మంచి గుణాలు కూడా ఉన్నాయి. నేను అందరికీ సలహాలు ఇస్తాను. నాకెవరైనా సలహా ఇస్తే కోపం వస్తుంది. ఎందుకంటే నేను మాట్లాడేదంతా హేతువాదంగా మాట్లాడతానన్న నమ్మకం నాకుంది. అప్పుడే నాకు బాంబేలో, హైదరాబాద్లో ఒకేసారి ఉద్యోగం వచ్చింది. బొంబాయికే వెడతాను అన్నాను. హైదరాబాద్లో ఉండి బంధువుల బెడత ఎవరు భరిస్తారు? వద్దురా, అక్కడొచ్చిన జీతం ఇంటద్దెలకే చాలదు అన్నాడు అన్నయ్య. నేను వినలేదు. వెళ్లే రోజు రేణు కంటనీరు పెట్టుకుంది. అలాంటి క్షణాలు నాకు చాలా అపురూపమైనవి. ఆమెను దగ్గరగా తీసుకుని ఓదార్చాను. 100 రూపాయలు ఇచ్చే దగ్గర మరో 100 ఇస్తే అదే దొరుకుతుంది డియర్, నువ్వు దిగులు పెట్టుకోకు ఓదార్చాను. ఆమె దాదాపు ఏడ్చిందనే చెప్పాలి. హోటల్ గదిలో సామాను పెట్టి నేను పనిచేయవలసిన కంపెనీకి వెళ్ళాను. బాస్ నా వెంటొచ్చి అందరినీ పరిచయం చేశారు. ఇతను రవికాంత్, కొత్తగా వచ్చిన BTech. Mister Ravikanth, mister Chakravarthy administrative officer, Liaquat head clerk, ఆమె లత నా personal secretary, Kulkarni stenographer. Office స్టాఫ్నంతా పరిచయం చేశారు. అక్కడ ఇంగ్లీష్లోనే అందరితో మాట్లాడాలి, హిందీ కూడా అందరికీ రాదు. 2 రోజుల తర్వాత కాస్త అందరితో చనువు ఏర్పడింది. చక్రవర్తి అందరితో చలోక్తిగా మాట్లాడుతూ తిరుగుతాడు. అతన్నే అడిగాను, ఎక్కడైనా ఇల్లు దొరుకుతుందా? అప్పుడేనా, వెళ్ళి ఏజెంట్లకు చెప్పాలి అన్నాడు. బాబోయ్, హోటల్ వాడు రోజుకు 20 తీసుకుంటున్నాడు, మళ్ళీ భోజనానికి అదనంగా ఓ 10 అవుతున్నాయి. మరి ఇది బొంబాయి, నవ్వాడు అతను. మరో 4 రోజులు ప్రయత్నం చేసినా ఇల్లు దొరుకుతుందన్న ఆశ లేదు. ఆ సాయంత్రం చక్రవర్తి పిలిచాడు. అతనిది యూపీ అని తెలిసింది. కొన్నాళ్ళు మా అవస్థ ఏదో మేం పడతాము, మా ఇంట్లో గదిలో ఉండు, ఇల్లు దొరికాక షిఫ్ట్ అవుదు గాని.
అలాగే భోజన వసతి కూడా చూడాలి. ఏమైతేనే చక్రవర్తి ఇంట్లో నేను పేయింగ్ గెస్ట్గా కుదిరాను. సుమన్ అతని భార్య చాలా కలుపుగోలు స్త్రీ. భర్త లేకపోయినా నాతో చనువుగా ఉండేది. వారి పిల్లలు టిల్లు, వంకి నాతోనే ఆడుతుండేవారు. ఫ్లాట్ చిన్నదే అయినా నీటుగా అమర్చింది సుమన్. అది చూసి ఆనందించబోయే సమయానికి అహం అడ్డొచ్చేది. ఈ ఉత్తరాది స్త్రీలకు నీతి నియమాలు ఏముంటాయి? ఇతరుల దగ్గర డబ్బు లాక్కోవాలనే నటన, నవ్వు అనుకున్నాను. రాను రాను నా అభిప్రాయం బలపడిపోయింది. వాళ్ళ ఆప్యాయత నటనలాగా తోచింది. వారి ఆదరణ వెనుక ఏదో దురభిప్రాయమే ఉండుంటుంది. నెలాఖరున డబ్బిస్తుంటే నాకు అదోలా అనిపించింది. ఇంత డబ్బు హైదరాబాదులో అయితే ఓ మధ్యతరగతి ఉద్యోగి జీతం. చక్రవర్తి ఇంట్లో అన్ని వస్తువులు ఎలా అమిరాయో అర్థమైంది. అతను నాలాంటి వారికి సహాయం చేయటం వ్యాపార దృష్టితో చేస్తాడు అన్న అభిప్రాయం కలిగింది. మాలాంటి వారి వల్లనే కదా వీరింత దర్జాగా బ్రతుకుతున్నారు. నిశ్చింతగా నిర్భయంగా నాకు కావలసినవి అడగసాగాను. వారు నాకేం ఉపకారం చేయడం లేదు, నా వల్ల ఉపకారం పొందుతున్నారు. అదీగాక మాటిమాటికి ఇల్లు రేణు గుర్తొస్తున్నారు. తిండి సమస్య, ఉండే సమస్య తీరినా ఒంటరితనం ఒక సమస్యగా మిగిలింది. రాత్రుళ్ళు నిద్ర పట్టేది కాదు. ప్రక్క గదిలో నవ్వు వినిపించినప్పుడల్లా నాకు అదోలా అయ్యేది. నా అసంతృప్తి వాళ్ళ దగ్గర ప్రదర్శించసాగాను. మీ దాల్తో ప్రాణాలు తీస్తున్నారు, సాంబార్ చేయడం రాదా అన్నాను. సుమన్ నవ్వింది, నొచ్చుకుంది కూడాను. సారీ రవి, రేపు మిసెస్ పెళ్ళైన అడిగి చేస్తాను. అలా ఫ్రాంక్గా అడగాలి. తలెత్తి చూశాను. సుమన్ నిజంగా ఆ మాట అంటుందా? మర్నాటి నుండి పప్పుతో పాటు సాంబారు ఉండేది. కొన్ని రోజులు పోయాక మరో కోరిక బయటపెట్టాను. వంటలు వండడంలో మా దక్షిణాది స్త్రీలేనండి, మీకు పిండి కలిపి పరోటాలు చేయటం వచ్చు అన్నాను వెటకారంగా. అయినా సుమన్ నొచ్చుకోలేదు. నిజమే, నేను ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. మా ఇంట్లో నేను చిన్నదాన్ని, పని చేయనివ్వలేదు. వివాహం కాగానే కొన్నాళ్ళు నేర్చుకున్నాను. ఇదిగో టిల్లు పింకీ మేమున్నామంటూ పుట్టుకొచ్చారు అన్నది. ఆ తర్వాత టిఫిను వారు పరోటాలు తిన్నా నా కోసం దోశ, ఇడ్లీ, వడ, పెసరట్టు చేసేది. చక్రవర్తి నేను ఫ్లాట్స్ చూస్తూనే ఉన్నాం. కొన్నింటికి అద్దె ఎక్కువ, కొన్నింటికి పగిడీ కావాలి. అలా కాకుండా ఉంటే పెద్ద ఇల్లు అవుతుంది. అప్పుడే నాయర్ ఇల్లు సగమిస్తారన్న వార్త తెలిసింది. చక్రవర్తితో చెప్పాను. నాయర్ తల్లిని గూర్చి రకరకాలుగా చెప్తారు. ఆ ఇంట్లో ఉండేవారిని పీల్చి పిప్పి చేస్తుందిట, చూద్దాం అన్నాడు. ఆయన బాధ అయింది. అప్పనంగా వచ్చే డబ్బు ఎందుకు వదులుకుంటాడు? మరో చోట ఇల్లుందంటే చూసి ఆలస్యంగా ఇంటికొచ్చాను. చక్రవర్తి భార్యని ఏదో అంటున్నాడు. వినడం సభ్యత కాకపోయినా విన్నాను. రేపు పెడతాలేండి అంటుంది. గదిలోకి వెళ్ళి బట్టలు మార్చుకుని ముఖం కడిగి కూర్చున్నాను. టిల్లు వచ్చాడు. అంకుల్, భోజనానికి రమ్మంటున్నారు.
టిల్లు వెంట వెళ్ళాను. గోంగూర పచ్చడి, అప్పడాలు మాత్రం ఉన్నాయి. వారికి రొట్టెలు, కూర, పప్పు స్పెషల్ ఏమీ లేదు. అన్నం వండుతారు, పచ్చడి రుబ్బితే అరిగిపోతుందా ఈయన భార్య? ఆంధ్రుల మర్యాదలు చూపాలి వీడికి అనుకున్నాను. బల్ల మీద దాదాపు ఆంధ్ర వంటకాలే ప్రత్యక్షమయ్యేవి. రోజులు గడుస్తున్నాయి. రేణు ఉత్తరాలు వస్తున్నాయి. వాటి నిండా విరహబాధే. ఒకసారి ఉండబట్టలేక సుమన్తో చెప్పాను. ఆవిడ సర్దుకోగలిగితే సరే పిలిపించు అన్నది. అదే అదననుకుని రేణుకు ఉత్తరం వ్రాశాను. ఆ రోజు జన్మలో మర్చిపోలేని రోజు. నా జీవిత పుటల్లో ఎర్రగీతతో గుర్తుపెట్టిన రోజు. చక్రవర్తి పూనాలో సబ్ ఆఫీస్కి వెళ్ళాడు. ఆఫీస్ వాళ్ళం ఇష్టారాజ్యంగా గడుపుతున్నాం. ఆ రోజు టీ తాగుతున్నాం. లియాఖత్ పకోడీలు తెచ్చి మా ముందుంచాడు. జీడిపప్పు వేసి చేసినవి చాలా రుచిగా ఉన్నాయి. ఎక్కడ కొన్నావు? చాలా రుచిగా ఉన్నాయి అడిగాను. ఆ పిసినారి వాడు కొంటాడా? వాడి మెహబూబా తెచ్చింది కులకర్ణి చెప్పాడు. Is it? ఎవరా మెహబూబా? లతరాభాయ్ నవ్వాడు లియాఖత్. అతను గర్వంగా, అదే రవికాంత్ భాయ్, ప్రేమించే కంటే ప్రేమించబడటం అదృష్టంరా. తను ఆకలితో మాడుతూ వీడికి రకరకాల పిండి వంటలు తెస్తుంది అసూయగా అన్నాడు కులకర్ణి. అరే బడుద్దాయ్, అదేరా ప్రేమతత్వం, మనిషిలో మహత్యం. స్త్రీ ప్రేమించిన వాడి కోసం ఏమైనా చేస్తుంది, ఎంత శ్రమైనా భరిస్తుంది అన్నాడు. నవ్వుకుని పని చూసుకున్నాం. సాయంత్రం ఇంటికి వచ్చేసరికి సుమన్ పచ్చడి రుబ్బుతుంది. ప్రేమించిన పురుషుడి కోసం ఎంత శ్రమైనా సహిస్తుంది. సుమన్ నన్ను ప్రేమిస్తుందా? అవును, ఎందుకు ప్రేమించదు? ఆమె నాకు ఇష్టమైన పిండి వంటలు చేసి పరోక్షంగా తెలిపింది. నేనే ఫూల్ని గుర్తించలేకపోయాను. భార్యలు వేసే చాటుమాటు వేషాలు భర్తలకు తెలిసేమో, వారి ప్రోత్సాహం కూడా ఉండుంటుంది. లేకపోతే భార్యను ఒంటరిగా వదిలిపోయాడు. నేనేం చేసినా తప్పులేదు. మొగాడిని. ఇక నా భార్యకు తెలిస్తే పేచీ వస్తుంది. ఆమెకు తెలిసేదెలా? సుమన్ ఇద్దరు బిడ్డల తల్లి అయినా వాడని పువ్వులా ఫ్రెష్గా ఉంటుంది. భోజనాల దగ్గర కొసరి కొసరి వడ్డించింది. చక్రవర్తి లేడు, విసుగ్గా లేదా అడిగాను. మీరున్నారు, పిల్లలున్నారు, విసుగెందుకు అన్నది. ఆ మీరు అన్న పదం నాకు ప్రత్యేకంగా కనిపించింది. నేను ఒక నిర్ణయానికి వచ్చాను. అది తలుచుకుంటే వెన్ను జలదరించింది. సన్నగా వణుకు ప్రారంభమైంది. లోపల గిన్నెల చప్పుడు, పిల్లల చప్పుడు ఆగిపోయింది. రవి, హార్లిక్స్ తాగవా? లోపల నుండే అడిగింది. వద్దు అన్నాను. నా భావాలను ఇక్కడ టాస్ వేశాను. సుమన్ హార్లిక్స్ తెస్తే నన్ను కాంక్షిస్తుందని లెక్క. లేకపోతే నేను ఆలోచిస్తుండగానే సుమన్ గ్లాస్తో గదిలో ప్రవేశించింది. ఆమె వంక చూసి పిచ్చివాడినయ్యాను. చేతుల్లేని జాకెట్లో నుండి భుజాలు అందంగా కనిపిస్తున్నాయి. నీలం వాయిల్ చీర ఆమె వంటికి ఎంతగానో నప్పింది. మీ రేణుకు టెలిగ్రామ్ ఇవ్వాలి అన్నది గ్లాస్ ముందుకు చాచి. గ్లాస్ అందుకుని పక్కన పెట్టి ఆమె చెయ్యి పట్టి ముందుకు లాక్కున్నాను. రవి? అవును సుమన్, రవినే. నీ ప్రేమను ఆలస్యంగా గ్రహించాను. ఆవేశంతో ఆమెను హృదయానికి హత్తుకున్నాను. Thanks, నన్ను సరిగ్గా నిలబడిని అన్నది. వదిలాను. అంతే, నా చెంప చెళ్ళుమంది. ఒళ్ళు దగ్గర పెట్టుకో, చదువు ఒక్కటే కాదు, సభ్యతా సంస్కారాలు కూడా ఉండాలి అన్నది. ఆ తరువాత కళ్ళు తెరిచేసరికి ఆమె నా గది గొళ్ళెం బయటపెట్టి వెళ్ళిపోయింది. ఆ రాత్రి ఎలా గడిపానో ఆ భగవంతుడికే తెలుసు. మర్నాడు ఉదయం లేచాను. బయట తలుపు తీసే ఉంది. స్నానం చేసి బయటపడ్డాను. తిన్నగా సామాన్లు సర్దుకుని హైదరాబాద్ వెళ్ళాలి. చక్రవర్తికి కంపెనీలో ఎంత పలుకుబడి ఉందో తెలుసు. శారడాన్ని వేసుకుని ఆఫీస్కు వెళ్ళాను. 3 గంటలప్పుడు చక్రవర్తి వచ్చాడు నా దగ్గరకు. నా శరీరం అంతా కంపించసాగింది. ఏ, ఒంట్లో బాగాలేదా అన్నాడు పరీక్షగా చూస్తూ. ఇంటికి వెళ్ళారా? అడగలేక అడగలేక అడిగాను. వెళ్ళి భోజనం చేశాను. సుమన్ అన్నది అతని ఆరోగ్యం బాగాలేదని అన్నాడు. హృదయం మీద నుండి పెద్ద బండ తీసివేసినట్టయింది. ఏదో కాస్త తలనొప్పి అన్నాను ధైర్యం కూడా తీసుకుని. ఇదిగో నీకు ఉత్తరం. ఇంటి దగ్గర నుండి తెచ్చాడు. విప్పి చదివాను. రేణు వస్తుంది. మార్పులు గమనించాడేమో ముఖంలో. అంతా క్షేమమేనా? క్షేమమే. రేపే రేణు వస్తుంది. సాయంత్రం ఒకసారి వెళ్ళి నాయర్ ఇల్లు ఎవరూ తీసుకోకపోతే నేను తీసుకుంటాను. నీ ఇష్టం అన్నాడు. సాయంత్రం వెళ్ళాము. ఎవరూ రాలేదు. ఒక గది, వంటిల్లు, బాల్కనీ ఉన్నాయి. బాత్రూము, ల్యాబొరేటరీ కామన్గా ఉన్నాయి. అడ్వాన్స్ ఇచ్చి వచ్చాం. ఇల్లు చేరుతుంటే సుమన్కు మొహం ఎలా చూపించాలో తెలియలేదు. మేం పైకి వెళ్ళాం. పక్కింటామె తాళం చెవిచ్చింది. పూనం ఇంట్లో బర్త్డే పార్టీకి వెళ్ళారు అని చెప్పింది. అదే మంచి అదననుకుని సామాన్లు సర్దుకున్నాను. చక్రవర్తి ఆశ్చర్యంగా చూశాడు. మీరిద్దరూ పోట్లాడుకున్నారా ఏ? సుమన్ ముభావంగానే జవాబు చెప్పింది. అదేం లేదు అన్నాను కానీ అతను అంతా తెలిసే మాట్లాడుతున్నాడేమో. అమ్మాయి వచ్చాక 2 రోజులు విశ్రాంతి తీసుకుని వెడితే మా రేణువుకు సర్దుకుపోవడం అస్సలు తెలియదు. మరి అలాంటప్పుడు నాయర్ తల్లితో పర్వాలేదు అన్నాను. అతను ఎంత చెప్పినా వినకుండా బల్ల మీదున్న భోజనం పూర్తి చేసి ట్యాక్సీని పిలిచాను. సుమన్ను రాని. మళ్ళీ రానా ఏమిటి అంటూనే సామాన్లు క్రిందికి తెచ్చాను. ట్యాక్సీ కదిలాక తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాను. ఆ తర్వాత ఆ సంఘటన మరుగున పడింది. రేణుకు అత్తకు ఊరు చూపాను. సామాన్లు కొని ఇల్లు సర్దుకున్నాం. చక్రవర్తి ఆహ్వానించాడు. మర్యాదలు వద్దని వీలు చూసుకుని వస్తామని చెప్పాను. అత్త వెళ్ళిపోయింది. అమ్మీ, ఒక గ్లాస్తో కాఫీ పొడి ఇస్తావుటమ్మా? నాయర్ తల్లి రాజమ్మ అడిగింది. మేము నెస్ వాడతాము అన్నాను. అదే ఇవ్వు అన్నది.
ఆమె గ్లాసులో పొడొంపేసరికి మా డబ్బా ఖాళీ అయింది. సాయంత్రం వచ్చి బయటకు వెడుతుండగా ప్రెషర్ కుక్కర్తో వచ్చింది ఆమె. ఏమిటండి? గ్యాస్ అయిపోయింది, ఓ అరగంట వాడతాను, మళ్ళీ మీకు ఇస్తాను అన్నది. వంటిల్లు వదిలేసి వెళ్ళాం. అరగంట అన్నమాట 3 రోజుల వరకు వెళ్ళింది. మరో రోజు బజారుకు వెడుతున్నాను. అబ్బాయ్ బజార్కేనా? ఎదురొచ్చింది రాజమ్మ. ఏ? ఈ సామాన్లు తెచ్చిపెట్టు, లిస్ట్ ఇచ్చింది. డబ్బులు అడిగితే ఏం చిక్కో, అద్దెలో తీసుకోవచ్చని తెచ్చాను. అద్దె ఇచ్చేనాడు విషయం చెబితే నాయర్ ఇంతెత్తున ఎగిరాడు. తల్లి చేసే అప్పులకు తన పూచీ లేదన్నాడు. ఆవిడనడిగాను. మహాముష్టి రూపాయలకు గోల, ఇంతిల్లు దొరకాలంటే 1000 రూపాయలైనా పగిడి ఇవ్వాలి అన్నది. బాత్రూంలో సబ్బులు, షాంపూ ఒకటేమిటి అన్నీ మాయం చేస్తుంది. ఆవిడతో ఖచ్చితంగా లేదని చెబితే రేణువును సాధించటం మొదలుపెట్టింది. వండిన అన్నం తినే వరకు నమ్మకం లేదు. ఆ బాధ భరించలేక సింధీ కాలనీలో ఇల్లు ఖాళీ అయితే వెళ్ళి వెనక ముందు ఆలోచించక 500 అడ్వాన్స్ ఇచ్చాను. నేను చెప్పానుగా నాకెవరి సలహా వినే అలవాట్లేదని. వచ్చే 800లో 500 అద్దెకిచ్చి ఏం తింటాం? రేణు గోల పెట్టింది. భార్య మాట వినడం ఎంత నామర్దా. ఇక్కడ పద్ధతి అంతే రేణు, కావాలంటే మనము పేయింగ్ గెస్టులను తీసుకుందాం, బోలె డబ్బు అన్నాను. ఇంటి నుండి 1000 రూపాయలు తెప్పించాం. అడ్వాన్స్ తిరిగి ఇవ్వలేదు. అతనికి నెల ముందరగా చెప్పాలట. అక్కడ వదులుకుని ఇక్కడ ఇస్తే నా జీతం ఏం సరిపోతుంది? మరో నెల గడిచింది. చక్రవర్తి క్షేమ సమాచారాలు అడుగుతున్నాడు కానీ రమ్మని పిలవలేదు. ఇద్దరు మహారాష్ట్ర యువకులు పేయింగ్ గెస్ట్స్గా దొరికారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఏమిటోనండి, అందరికీ వంట అంటే మాటలా అన్నది రేణు. మనతో పాటు మరో ఇద్దరికి చెయ్యాలి, తప్పదు. లేకపోతే ప్రతి నెల ఇంటి నుండి ఎవరు పంపుతారు అడిగాను. అయిష్టంగా అంగీకరించింది. నెల గడిచేసరికి పేయింగ్ గెస్టుల మీద సంపాదించే ఉబలాటం తీరిపోయింది. వాళ్లకు మంచాలు బల్లా కొనవలసి వచ్చింది. రేణుకు ఒక్క క్షణం తీరుకుండదు. సరదాకు 1-2 గోధుమ రొట్టెలు ఆఫ్రికా అమెరికా మ్యాపుల్లా చేసే రేణు పూటకు 10 రొట్టెలు చేయవలసి వస్తుంది. మాకు సాంబారు, వాళ్ళకు దాలు, విడిగా పచ్చి కూరగాయల సలాడ్ ఉండి తీరాలి. ఏదో ఓ రోజు ఈ జంజాటం వదిలి సినిమా చూసి బయట భోజనం చేయటానికి లేదు. స్నేహితులు పిలిచినా వీరికి వంట చేసి పోవాలి. ఒక బాధ్యతగా పరిణమించింది. పైగా జమా ఖర్చులు చూస్తే చేతి సమురే వదిలింది. మీ ఆంధ్రులు తీపి పదార్థాలు తినరా? ఒకరోజు గోల్కర్ అడిగాడు. నాకు చిర్రెత్తుకొచ్చింది. వీడికి అన్నం పెట్టేదే గొప్పంటే బలవంతంగా నవ్వాను. నా మిసెస్కు రావు.
నా హృదయం కదిలిపోయింది. నేను ఎంత అధికారంగా సుమన్ అడిగేవాణ్ణి. వదిన వంట తింటుంటే ఆటోమేటిక్ డైటింగ్. మరో రోజు అనురూప్ నవ్వాడు. నా ఒళ్ళంతా కారం రాచుకున్నట్టయింది. ఆఫీసులో లియాఖత్ గొడవ ఎక్కువైంది. బీబీ వచ్చిందిగా, మనవాడు రాత్రుళ్ళు నిద్ర మర్చిపోయాళ్లా ఉంది. కళ్ళ క్రింద వలయాలు చూడు. నిజమే నుట్రా భాయ్? కులకర్ణి అడిగాడు. పేలవంగా నవ్వాను. అంతకంటే ఏం చేయగలను? ఒక్కొక్కసారి 9ంటికే అలసి నా భార్య నిద్రపోతోందని చెప్పనా? ఊహలు ఊరిస్తాయి, అపోహలు అందమైనవిగా కనిపిస్తాయి. అనుభవం ఎంత వాస్తవమైనది, ఎంత గొప్పది. చక్రవర్తిని చూడాలంటే ముఖం చెల్లడం లేదు. దానికి తోడు ఆయనకు టూర్లు ఎక్కువయ్యాయి. అతనితో మనసు విప్పి మాట్లాడనిదే బ్రతకలేనేమో అనిపించింది. ఆ రోజు ఆదివారం. 7ంటికి మేలుకుని పక్కకు చూస్తే రేణు ఎప్పుడో లేచింది. రాత్రి అనురూప్ చెప్పిన విషయం గుర్తుకొచ్చింది. వదినా, రేపు ఆఫీసులో పనుంది, 8 గంటలకల్లా వంట అయిపోవాలి అన్నాడు. కొందరు మొదటే మాట్లాడతారట, సెలవు దినాల్లో అర్జెంటు పనుంటే బయట భోజనం చేయాలని. మరికొందరు మర్యాద కోసం అడగరట. మహారాష్ట్రులు కార్యవాదులు, ఒక్క పైసా ఇతరత్రా ఖర్చు పెట్టుకోరు. చి, ఈ గోల లేకపోతే హాయిగా ఇద్దరం ఇప్పటి వరకు పడుకునేవారం. మా స్వేచ్ఛ ఎంతగా అరికట్టబడిందో తెలిసిపోయింది. లేచి వంటింట్లోకి వెళ్ళాను. అనురూప్ పూరీలొత్తుతున్నాడు, రేణు వేయిస్తుంది. ఇద్దరూ ఒకరిని ఒకరు ఆనుకునున్నట్టే ఉన్నారు. అతనేమన్నాడో రేణు పకపకా నవ్వింది. నా హృదయాన్ని ఎవరో గట్టిగా పిండినట్టే ఫీల్ అయ్యాను. ఏమనలేక బాత్రూంకెళ్ళి ముఖం కడుక్కుని వచ్చేసరికి అనురూప్ భోజనం చేస్తున్నాడు. అతను ఎదురుగా కూర్చుని వడ్డిస్తోంది రేణు. నాకు పుండు మీద కారం జల్లినట్టు అనిపించింది. రేణు కోపంగా పిలిచాను. ఆమె వచ్చింది. ఆ వెధవతో ఏమిటా వికవికలు పకపకలు? ఆమె కళ్ళు పత్తికాయలే అయ్యాయి. వెంటనే నీటితో నిండాయి. ఏమన్నారు? వణికిపోయింది. పాపం రాత్రి సరిగ్గా తినలేదని వడ్డించబోయాను. వడ్డించేది తరువాత, ముందు నవ్వాలే నిలదీశాను. అతను తను వండుకునేటప్పుడు తన అనుభవాలు చెప్పాడు. మిరపకాయల కూరలో కారం వేసి వండినట్టు చెబితే నవ్వాను. చిచి, ఆమె కళ్ళు ఒత్తుకుని వెళ్ళింది. 2 రోజులు ముఖం మార్చుకుంది. రేణుకు చెడుద్దేశం లేకపోవచ్చు. అవతలి వారి చనువును అర్థం చేసుకునే సంస్కారవంతులో కాదు. అంతా నీలాంటి సంకుచిత స్వభావులే ఉంటారా అని నా అంతరాత్మ ప్రశ్నించింది. ఆత్మ పరిశీలనతో హృదయం తేలికైంది. ఆనందంగా ఇంటికి వచ్చాను. రేణు శరీరంలో ఓపిక లేనట్టు పడుకుంది. రేణు ఆదుర్దాగా నుదురు తాకి చూశాను. భయం లేదు, మిఠాయి కావాలి. గోల్కర్ నవ్వాడు. నువ్వు ఆఫీస్కు పోలేదా? తయారయ్యాను. వదిన మూలుగు వినిపించింది. డాక్టర్ని తీసుకొచ్చాను. She in family way. Is it? నా సంతోషం ఇంత అంతా కాదు.
ఆనందంగా రేణువును ఒడిలోకి తీసుకోబోయి సభ్యత అడ్డు వచ్చింది. ఆగాను. 2 గంటలకు టాబ్లెట్టు, పండ్ల రసము ఇవ్వమన్నాడు. నీకు ఫోన్ చేసి నువ్వు వచ్చేసరికి సగం దినం వేస్ట్ అని చేయలేదు. అతని మాటలు చెల్లున తగిలాయి. మా కోసం ఎందుకు అతను ఆదుర్దా పడాలి? ఒకరోజు సెలవు ఎందుకు పెట్టాలి? డబ్బుకు అతీతమైన బంధం ఏదో ఉంది. సుమన్ను, చక్రవర్తిని ఎంత అపార్థం చేసుకున్నాను. ఏమండి, అతన్ని ఎంత వారించినా వినలేదు. సంజాయిషి ఇచ్చింది రేణు. గోల్కర్ వెళ్ళిపోయాడు. అతను టీ కాచుకుని వచ్చాడు. నా కళ్ళకున్న పొరలు పూర్తిగా తొలగిపోయాయి. నేను అనే అహం పూర్తిగా కరిగిపోయింది. గోల్కర్ వెళ్ళిపోగానే రేణును హృదయానికి హత్తుకున్నాను. సారీ రేణు, నేను నువ్వూహించినంత మూర్ఖుణ్ణి కాను అన్నాను. ఆ తర్వాత రేణు పరిస్థితి చూసి వాళ్లే వేరే ఏర్పాటు చేసుకున్నారు. నాకు పెద్ద బరువు దింపినట్టయింది. రేణు లేచి తిరుగుతున్నా బలహీనంగా ఉంది. ఆమెను ఇంట్లో వదిలి చెంబూరు ఫ్లాట్స్కి వెళ్ళాను. నా పొరపాటును మన్నించమని హృదయపూర్వకంగా కోరాను. సుమన్ అదే చిరునవ్వుతో మాట్లాడింది. దాన్ని బట్టి ఆమె క్షమించిందని అనుకున్నాను. వదినా మరిదికి రాజీ కుదిరిందన్నమాట. మీ మిస్టరీ అర్థంగాక చచ్చాననుకో. చక్రవర్తి వచ్చాడు. అది సరే, తొందరగా తయారవ్వండి. ఈయనగారి బెటర్ హాఫ్ని చూసి పార్టీ తీసుకుందాం. సుమన్ గలగలా మాట్లాడేస్తుంది. రేణు గర్భవతి అని విని చక్రవర్తి అభినందించాడు. అంకుల్, ఊరికి వెళ్ళావా? టిల్లు అడిగాడు అమాయకంగా. అన్నాను. అనుభవం ఎంత విలువైనది పదే పదే అనుకున్నాను. అమృతం హాలాహలం అయ్యేది అనుకున్నాను. వాళ్ళు తయారవుతున్నారు. నేను తేలికపడ్డ మనసుతో ఉత్సాహంగా టిల్లుతో కబుర్లు చెప్పసాగాను. కథ పేరు అనుభవం. రచించిన వారు మాదిరెడ్డి సులోచన గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.